చాలా అంటే చాలా చాలా రుచిగా అన్నంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు అన్నంతో తయారు చేశారు అనేది మీరు చెప్తే కానీ తెలియదండి, అంత రుచిగా అంత కమ్మగా ఉంటుంది. మరి ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు అన్నం తీసుకున్నానండి. ఇప్పుడు ఈ అన్నంలోకి మనం ఒక పావు చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలతో పాటు 2 చెంచాల వరకు శనగపిండి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలండి. సరిపడా ఉప్పు అనేది వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీరతో పాటు కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర పొడి అనేది వేసుకోవాలి. జీలకర్ర పొడితో పాటు ఇప్పుడు ఇందులోకి వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వచ్చేసి ఈ విధంగా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వంట సోడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ శనగపిండి, ఈ ఉప్పు, అలాగే కొత్తిమీర మొత్తం అన్నానికి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుంటున్నానండి. కారం వచ్చేసి కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. కారంగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఈ కారం కూడా మొత్తానికి అన్నానికి పట్టేలాగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి, చాలా ఇష్టంగా తింటారు, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, మరి ఎక్కువ కూడా నీళ్ళు వేయకూడదు. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చివరిన మొక్కజొన్న పిండి వేసుకోవాలి. 2 చెంచాల వరకు శనగపిండి వేసుకున్నాం కదా, కాబట్టి 2 చెంచాల వరకు మొక్కజొన్న పిండి వేసుకోండి. ఈ మొక్కజొన్న పిండి కూడా అన్నానికి పట్టేలాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా అన్నం ముద్దని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. వీటిని మనం రైస్ బైట్స్ అని కూడా అనొచ్చండి, లేకపోతే మనం అన్నంతో పకోడీ అని కూడా అనొచ్చు. మీరు కావాలంటే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలు లేకుండా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటాం ఇష్టం అనుకునే వాళ్ళు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని వీటిని టమాటా కెచప్తో అయినా తినొచ్చు, లేకపోతే పకోడీ ఎలా అయితే ఉట్టిగా తినేస్తామో అదే విధంగా తీసుకోవచ్చు.
ఈ విధంగా ఎప్పుడైనా మధ్యాహ్నం పూట కానీ అన్నం మిగిలితే ఇలా సాయంత్రం పూట స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అది టమాటా కెచప్ కాంబినేషన్తో సూపర్ ఉంటాయి. మరి మీ అందరికీ అన్నంతో తయారు చేసుకున్న ఈ రైస్ బైట్స్ లేకపోతే అన్నం పకోడీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.